వచ్చి కొన్ని సంస్కరణలు చేసుకున్నారు కాబట్టి అప్పట్లో ఆ ఆ యొక్క ఇష్యూ తీసుకొని ఎప్పుడో గాంధీ.
కృష్ణకుమార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రమీల గారికి, ముఖ్యంగా వరుణ్ రెడ్డి.
నమస్కారాలు.
అన్ని కూడా తొంభై తొమ్మిది శాతం పనులన్నీ కూడా ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈ ఒక మనిషి యొక్క జీవితాన్ని మార్చేస్తాయి. సో అందుచేత ఒక ఏ నిమిషం అయితే నువ్వు ఒక నిమిషం ఆగావో ఆటోమేటిక్గా నీకు ఆలోచన శక్తి పెరుగుతుంది, సరైన నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. గాంధీ చెప్పినటువంటి రెండో ఒక మార్గం ఏంటంటే, ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు. నిజంగా అతను అనుకోవాలి కానీ అనుకుంటే ఆటోమేటిక్గా ఏదైనా సాధించగలడు అనేది చెప్పారు. సో అతని దగ్గర ఏమీ ధనం లేదు, డబ్బు లేదు, మంచిగా ఉండే వాతావరణం లేదు, మంచి మంచి ఆహారం తినే లేడు. అతను ఒక మాదిరికరంగా చెప్పాడు, ఇది సాధించాలి అని అంటే నీలో ఉన్న ఆత్మస్థైర్యమే ముఖ్యం తప్ప మిగతాయి కాదని చెప్పడానికి ఆయన మీకు తెలుసు. కద్దరేసుకుని ఉండేవాడు, సింపుల్గా సాత్విక ఆహారం తింటా ఉండేవాడు, లగ్జరీగా ఎక్కడ కూడా బతకలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఆయన ఆ సామ్రాజ్యానికి ఎగెనెస్ట్గా ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. ఆ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు బ్రిటిషర్స్ ఈ ఉద్యమాన్ని ఎలా అణచివేయాలి అని చెప్పేసి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. మనందరం చిన్నప్పటి నుంచి స్కూల్లో చదివినప్పుడు గాంధీ తాత అని చెప్పడం, గాంధీ గారు స్వతంత్రం కోసం పోరాడారని చెప్పడం, అదేవిధంగా జైల్స్కి వచ్చేటప్పటికి ఇందాక సూపరింటెండెంట్ గారు రెలవెన్స్ గురించి చెప్పారు. ఎందుకు ఈ రోజుని ఖైదీల సంక్షేమ దినంగా కూడా పాటిస్తున్నాం అనేది కూడా వివరంగా చెప్పడం జరిగింది. అయితే గాంధీ జయంతి మనం వేరే రకంగా కూడా చూడాలి. మహాత్మా గాంధీ ఆయన ఒక పర్సన్ కాదు, ఒక వ్యక్తి కాదు.
ఒక ఐడియా ఏదో చేస్తున్నావు, కొడుతున్నావు, తిడుతున్నావు, అన్ని రకాలు చేస్తున్నావు, దానికి నేను నీలా రాను. ఎందుకంటే నా మార్గం అది కాదు, నేను అడిగింది సత్యం, నేను వెళ్తున్న మార్గం అహింస అని అంత బోల్డ్ డెసిషన్ తీసుకుని ఉన్నారు కాబట్టి మనకి స్వాతంత్రం అనేది రావడం జరిగింది. వీళ్ళు ఏదో రకంగా గొడవ పెట్టుకుంటే మంచిది, ఈ గొడవ ద్వారా ఈ మన ఒక law and order situation create చేసి ఈ ఉద్యమాన్ని నడిపేద్దామని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసి ప్రొవోక్ చేశారు. అయినప్పటికీ కూడా తన నమ్మిన సిద్ధాంతానికి అట్లా ఉన్నారు కాబట్టి ఈ రోజు కూడా మనం అది స్మరించుకుంటున్నాం. అందుకోసం నాకు చెప్పేది, రేపు పొద్దున బ్రతకడానికైనా సరే, జీవితాన్ని మనం కొనసాగించడానికైనా సరే వేరే మార్గాలు అవసరం లేదు. మీ ఆలోచన శక్తిని ఉపయోగించి సొసైటీలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మనకి అనుకూలంగా మార్చుకుని శాంతి మార్గంలో నీకు వెళ్తే అన్నీ కూడా నీకు సాధ్యమవుతాయి. దయచేసి ఇవి మనము గాంధీ జయంతి రోజుని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. గతం ఏం జరిగిందో ఇప్పుడు రేపు పొద్దున్న మీరు అందరూ కూడా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన తర్వాత గతాన్ని మీరు మర్చిపోవాలా, గతం ఎక్కడ ఉన్నదనేది మర్చిపోవాలా. ఇది యాక్చువల్గా దిస్ ఈ అపీరెన్స్ అంతా కూడా ఇది జైల్లాగా లేదు, ఇది ఒక కరెక్షన్ సెంటర్లా ఉంది. కరెక్షన్ సెంటర్ అంటే కనుక డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి వెళ్తే ఒక జబ్బుతో వెళ్తే ఏదైతే ట్రీట్మెంట్ ఇచ్చి మనకి మందులు ఇచ్చి సజెస్ట్ చేసి ఎట్లాగైతే పంపిస్తారో అట్లాగే నువ్వు ఒక ఆవేశపూరితంగా నువ్వు ఇక్కడికి వచ్చావు, కానీ నీకు ఆలోచన పెంచే విధంగా నీలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి నైపుణ్యం ఇచ్చి రేపు ప్రపంచం నువ్వు ఇక్కడి నుంచి గోడ దాటి బయటికి వెళ్ళినప్పుడు నువ్వు ఎలా బ్రతకాలి, నువ్వు ఎలా మెలగాలి అనేది నీకు చెప్తూ నువ్వు చేసినటువంటి ఇంతకు ముందు చేసినటువంటి దాన్ని మంచి మార్గంలో మార్చే సెంటర్స్ ఇవన్నీ కూడా.
తర్వాత లేడీస్ తర్వాత తర్వాత పెట్టుకోండి. సారు వెళ్తారు.
Okay sir.
Naidu close చేయండి. అది
Okay sir.
Performance చూడండి ఒకసారి.
Okay
Okay sir, okay.
ఎవరు ముందుకు వస్తారు?
sir. Sir. Okay sir. Okay sir.
అదేవిధంగా.
Sir. Sir. Sir.
ఏంటమ్మా రండి.